ఆగస్టు ఐదు రెండు వేల పద్దెనిమిది నుంచి ఆగస్టు పదకొండు రెండు వేల పద్దెనిమిది వరకు మీ వార రాశి ఫలితాలు. కర్కాటకంలో రవి, వక్రి బుధ, రాహువులు, కన్యలో శుక్రుడు, తులలో బృహస్పతి, ధనస్సులో వక్రి శని, మకరంలో వక్రి కుజ కేతువులు, మేష, వృషభ, మిథున, కర్కాటకములలో చంద్రుడు. ఏడున సర్వ ఏకాదశి, పదిన మాస శివరాత్రి. ఇక రాసుల విషయానికి వస్తే Mesha Rasi అశ్విని, భరణి, కృత్తిక ఒకటవ పాదం. శుభకార్యానికి యత్నాలు సాగిస్తారు. పరిచయాలు బలపడతాయి. మీ జోక్యం అనివార్యం. దంపతులకు కొత్త ఆలోచనలు స్ఫురిస్తాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. ఖర్చులు భారం అనిపించవు. మానసికంగా కుదుటపడతారు. ఆహ్వానం, కీలక పత్రాలు అందుతాయి. పనులు ప్రారంభంలో ఆటంకాలు ఎదుర్కొంటారు. సంతానం చదువులపై దృష్టి సారిస్తారు. ప్రకటనలు, దళారుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. తొందరపడి చెల్లింపులు జరపవద్దు. వ్యవహారాలు స్వయంగా చూసుకోవాలి. ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి, ప్రశంసలు, పురస్కారాలు అందుకుంటారు. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. వ్యాపారాలు ఊపందుకుంటాయి. పెట్టుబడుల సమాచారం సేకరిస్తారు. సరుకు నిల్వలో జాగ్రత్తగా వహించండి. Vrushaba Rasi కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి, మృగశిర ఒకటి రెండు పాదాలు. వ్యవహారాల్లో ప్రతికూలతలు తొలగుతాయి. సంతానానికి ఉన్నత విద్యావకాశం లభిస్తుంది. నోటీసులు, పత్రాలు అందుకుంటారు. ఒక సమాచారం ఆలోచింపజేస్తుంది. కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు. ఆదాయ వ్యయాలకు పొంతన ఉండదు. పెద్ద ఖర్చు తగిలే ఆస్కారం ఉంది. ధనం మితంగా వ్యయించండి. అనవసర జోక్యం తగదు. పనులు చురుకుగా సాగుతాయి. ఆరోగ్యం సంతృప్తికరం. ఆది సోమవారాల్లో ప్రముఖుల సందర్శన వీలు కాదు. వ్యాపారాల్లో ఆటంకాలు అధిగమిస్తారు. మీ పథకాలు సత్ఫలితాలనిస్తాయి. వ్యాపారాల విస్తరణకు అనుకూలం. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. వృత్తి ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. అధికారులకు ధన ప్రలోభం తగదు. ఆందోళన కలిగించే సంఘటనలు ఎదురవుతాయి. Mithuna Rasi మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు. ఖర్చులు విపరీతం. రాబడిపై దృష్టి సారిస్తారు. మీ శ్రీమతి వైఖరి అసహనం కలిగిస్తుంది. వ్యవహారాల్లో ప్రతికూలతలు ఎదుర్కొంటారు. ఆలోచనలు నిలకడగా ఉండవు. మనశ్శాంతి లోపిస్తుంది. ఆత్మీయుల కలయికతో కుదుటపడతారు. పనులు మందకొడిగా సాగుతాయి. మంగళ బుధవారాల్లో సౌమ్యంగా సమస్యలు పరిష్కరించుకోవాలి. మీ తప్పిదాలను సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి. ఒక సమాచారం ఉపశమనం కలిగిస్తుంది. చిన్ననాటి పరిచయస్తులు తారసపడతారు. ఆరోగ్యం సంతృప్తికరం. ఆహ్వానాలు అందుకుంటారు. గృహంలో మార్పు చేర్పులకు అనుకూలం. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. నిరుత్సాహం వీడి ఉద్యోగ యత్నం సాగించండి. మీ కృషి త్వరలో ఫలిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణం తలపెడతారు.
కర్కాటక రాశి పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి ఆశ్లేష. వేడుకలకు సన్నాహాలు సాగిస్తారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆశించిన పదవులు దక్కకపోవచ్చు. పట్టుదలతో యత్నాలు సాగించండి. ఆంతరంగిక విషయాలు వెల్లడించవద్దు. గురు శుక్రవారాల్లో ప్రత్యర్థులతో జాగ్రత్త. నమ్మకస్తులే మోసగించేందుకు యత్నిస్తారు. ఆర్థిక లావాదేవీలు కొలిక్కి వస్తాయి. కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఖర్చులు అధికం, ప్రయోజనకరం. సకాలంలో పనులు పూర్తి కాగలవు. సంతానానికి ఉన్నత విద్యావకాశం లభిస్తుంది. పెద్దల ఆరోగ్యం కుదుటపడుతుంది. సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. మీ అభిప్రాయాలకు స్పందన లభిస్తుంది. వ్యాపారాలు పురోగతిని సాగుతాయి. నూతన వ్యాపారాలకు అనుకూలం. భాగస్వామిక చర్చలు ఫలిస్తాయి. వృత్తుల వారికి ఆదాయ వృద్ధి, ఉద్యోగస్తులకు ఒత్తిడి, పనిభారం. Simha Rasi మఖ పుబ్బ ఉత్తర ఒకటవ పాదం. ఒక ఆహ్వానం ఉత్సాహాన్ని ఇస్తుంది. ముఖ్యులతో సంప్రదింపులు జరుపుతారు. మీ అభిప్రాయాలను సున్నితంగా తెలియజేయండి. సంతానం చదువులపై దృష్టి పెడతారు. ప్రియతముల ఆరోగ్యం కుదుటపడుతుంది. అవిశ్రాంతంగా శ్రమిస్తారు. విమర్శల ఉద్రేకపరుస్తాయి. సౌమ్యంగా మెలగండి. ఎవరిని నిందించవద్దు. ఆదాయానికి తగ్గట్టు ఖర్చులు రూపొందించుకుంటారు. అంచనాలు ఫలించవు. రుణాలు చేబదుళ్ళు స్వీకరిస్తారు. శనివారం నాడు పనులు సానుకూలతకు మరింత శ్రమించాలి. వేడుకలకు సన్నాహాలు సాగిస్తారు. వ్యాపారాలు క్రమంగా పుంజుకుంటాయి. నష్టాల నుంచి బయటపడతారు. ఉద్యోగస్తులకు ఓర్పు, ఏకాగ్రత ప్రధానం. వృత్తుల వారి ఆదాయం బాగుంటుంది. దైవకార్య సమావేశాల్లో పాల్గొంటారు. వాహన చోదకులకు దూకుడు తగదు. Kanya Rasi ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త చిత్త ఒకటి రెండు పాదాలు. కొత్త పనులు ప్రారంభిస్తారు. అపరిచితులు నమ్మవద్దు. ఆచితూచి అడుగు వేయండి. సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. మీ ప్రతిపాదనలకు స్పందన లభిస్తుంది. శుభవార్తలు వింటారు. కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. వ్యవహార దక్షతతో రాణిస్తారు. ఖర్చులు అధికం. ధనానికి లోటు ఉండదు. గృహం ప్రశాంతంగా ఉంటుంది. మంగళ బుధవారాల్లో ఆశ్చర్యకరమైన సంఘటనలు ఎదురవుతాయి. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. బంధువుల వైఖరి మనస్తాపం కలిగిస్తుంది. కొన్ని విషయాలు పట్టించుకోవద్దు. నిరుత్సాహం వీడి ఉద్యోగ యత్నం సాగించండి. ఉద్యోగస్తులు అధికారులను ఆకట్టుకుంటారు. కంప్యూటర్ రంగాల వారికి చికాకులు అధికం. వ్యాపారాలు ఊపందుకుంటాయి. షాపు పనివారులతో జాగ్రత్త. ముఖ్యమైన పత్రాలు అందుతాయి. Tula Rasi చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు. ఖర్చులు అంచనాలు మించుతాయి. పొదుపు ధనం గ్రహిస్తారు. చెల్లింపు నగదు స్వీకరణలో జాగ్రత్త. కష్టమనుకున్న పనులు ప్రారంభంలో ఆటంకాలు ఎదురవుతాయి. ఆరోగ్యం మందగిస్తుంది. విశ్రాంతి అవసరం. ఆత్మీయులను కలుసుకుంటారు. శుభకార్యానికి యత్నాలు సాగిస్తారు. ఒక సమాచారం ఆలోచింపజేస్తుంది. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. వ్యవహారాల కొలత ఉంది. గత అనుభవంతో జాగ్రత్త వహిస్తారు. దంపతుల మధ్య దాపరికం తగదు. మంగళ బుధవారాల్లో పరిచయస్తులు ఆకస్మిక రాక ఇబ్బంది కలిగిస్తుంది. సంతానం అత్యుత్సాహం ఇబ్బంది కలిగిస్తుంది. ఉపాధి పథకాలు సామాన్యంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. అధికారులకు హోదా మార్పు, స్థానచలనం, ద్విచక్ర వాహనంపై దూర ప్రయాణం వద్దు.
Vruschika Rasi విశాఖ నాలుగవ పాదం, అనురాధ, జ్యేష్ఠ. శుభకార్యం నిశ్చయమవుతుంది. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. సంతానం విషయంలో శుభపరిణామం సంభవం. సంప్రదింపులు ఫలిస్తాయి. మీ మాటకు ఎదురుండదు. వ్యతిరేకులను సైతం ఆకట్టుకుంటారు. ఆదాయం బాగుంటుంది. కొన్ని ఇబ్బందులు తొలగుతాయి. అనేక పనులతో సతమతమవుతారు. బాధ్యతలు అప్పగించవద్దు. నగదు, పత్రాలు జాగ్రత్త. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. గుట్టుగా యత్నాలు సాగించండి. ఆది గురువారాల్లో ఆంతరంగిక విషయాలు వెల్లడించవద్దు. గృహంలో మార్పులు చేర్పులు చేపడతారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. వ్యాపారాలు పురోగతిన సాగుతాయి. నష్టాలు, ఆటంకాలను ధీటుగా ఎదుర్కొంటారు. వివాదాలు సద్దుమణుగుతాయి. ప్రయాణం కలిసి వస్తుంది. ధనస్సు మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటవ పాదం. బాధ్యతగా వ్యవహరించాలి. మీ ఆగ్రహావేశాలు అదుపులో ఉంచుకోండి. పనులు మొండిగా పూర్తి చేస్తారు. ఖర్చులు అంచనాలను మించుతాయి. రుణాలు, చేబదుళ్ళు తప్పవు. సాయం చేసేందుకు అయిన వారే వెనకాడతారు. అవసరాలు అతి కష్టం మీద నెరవేరుతాయి. మంగళ శనివారాల్లో శకునాలు, విమర్శలు పట్టించుకోవద్దు. పట్టుదలతో ముందుకు సాగండి. మీ కృషి త్వరలో ఫలిస్తుంది. అనవసర విషయాలకు దూరంగా ఉండాలి. మీ శ్రీమతి సలహా పాటించండి. ఆత్మీయుల రాక ఉపశమనం కలిగిస్తుంది. ఆహ్వానం అందుకుంటారు. విలువైన పత్రాలు, వస్తువులు జాగ్రత్త. ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆసక్తి కలుగుతుంది. నిరుత్సాహం వీడి ఉద్యోగయత్నం సాగించండి. వృత్తి వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. విదేశీ విద్యాయత్నం ఫలించదు. Makara Rasi ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం, ధనిష్ట ఒకటి రెండు పాదాలు. ధనలాభం ఉంది. రుణ విముక్తులవుతారు. ఆకస్మికంగా కొన్ని పనులు పూర్తవుతాయి. వివాహానికి యత్నాలు సాగిస్తారు. ఒక సమాచారం ఆలోచింపజేస్తుంది. దంపతుల